నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మనం కిషన్ చంద్ర గారు తయారు చేసిన ట్రైకోడీకేసి మనం తయారు చేస్తున్నాము. మనం ఫస్ట్ 100 లీటర్ వాటర్ తీసేసుకొని అందులో వచ్చేసి మనం 1 కేజీ బెల్లము, దాంతోపాటు ఇప్పుడు బాగా ఉర్లగడ్డలండి, మన ఆలు పొటాటోని బాగా ఉడికిచ్చేసిన దాన్ని 3 లీటర్ నీళ్ళతో కలిపేసి బాగా బాగా పిసికేసి దాన్ని వడపోసుకొని ఆ వాటర్ ఇవి ఇప్పుడు మనం ఇట్లా తయారు చేసేసుకున్నాం. ఇందులో ఇప్పుడు ఫస్ట్ బెల్లం వేసేద్దాము. ఇందులో నల్ల బెల్లం అండి, మన న్యాచురల్గా తయారు చేస్తుంది. ఇది కెమికల్స్ ఏం కలుపుకోకుండా తయారు చేస్తుంది. ఫస్ట్ మనం ఇట్లా కలిపేసుకోవాలా. మనం కేజీన్నర వేస్తున్నాము, ఎక్కువ కొద్దిగా హాఫ్ కేజీ ఎక్కువ వేస్తున్నాం బెల్లం. తర్వాత మనం ఉడకబెట్టిన ఉర్లగడ్డల్ని మనం ఇలాగ వాటర్ తీసేసుకున్నాం 3 లీటరు, బాగా వడపోసుకున్నాము. తర్వాత మనం ఇందులో ట్రైకోడీకేసి అండి, మన ఇది ఫంగిసైడ్గా బాగా పనిచేస్తుంది అని చెప్పి మనం తీసుకోవడం జరిగింది. మనం అందులో వచ్చేసి మనం సొర కోసమే తీసుకున్నాం దీన్ని. ట్రైకోడర్మా లాగా, ట్రైకోడర్మా రకరకాల ఫంగల్ మీద పనిచేస్తుంది అని చెప్పి మనం తీసుకున్నాం. ఎందుకంటే మనకు సొరకు వచ్చేసి కాండం కుళ్ళు ఇలాంటి సమస్యలు ఎక్కువ వస్తాయి, మచ్చ కూడా. అందుకని చెప్పి అవి కంట్రోల్ కావాలని చెప్పి మనం ఇది ట్రై చేస్తున్నాము. ఇప్పుడు ఇదంతా కలిపేసాము, ఫీల్డ్లోనే పెట్టేసాము, షేడ్ కూడా వేసేస్తాం దీని మీద. తర్వాత మీకు ఇప్పుడు కట్ చేస్తాం. ఇది చిన్న ప్యాకెట్ అండి, చూడండి. ఈ ప్యాకెట్ని ఇందులో కలిపేస్తున్నా ఇప్పుడు. ఇది చూడండి, ఇలా కలిపిన తర్వాత మనం కట్టెతో కలిపెట్టేసుకోవాలి నీట్గా.
మనం వేరే దాంట్లో మళ్ళీ దీంట్లోకి ఇట్లా వాడకూడదు. పర్టికులర్గా దీనికోసం సపరేట్గా ఏ కల్చర్లో ఆ కల్చర్లోకి అట్లా పెట్టేసుకోవాలా. ఎందుకంటే వేరే దాంట్లో మళ్ళీ దీంట్లో కలిపామంటే అది మిక్స్ అయిపోతుంది కల్చర్ అంతా. ఇది మనకు 5 డేస్కి తయారవుతుంది. 5 డేస్ తర్వాత మనం మళ్ళీ అంటే ఫస్ట్ టైం కలిపినప్పుడు మాత్రమే, ఇయర్లీ వన్స్ మాత్రమే పొటాటో కలపమన్నారు. మనం ఇప్పుడు ఒకసారి ఆల్రెడీ కలిపేసాము, ఇంకా మళ్ళీ కలపాల్సిన అవసరం లేదు. ఇక ఇందులో నుంచి 20 లీటర్లు మనం పక్కన పెట్టేసుకొని దానికి మళ్ళీ ఒక 80 లీటర్స్ వాటరు, 1 కేజీ బెల్లము, ఇంకా పొటాటో అవసరం లేదండి, వేరేదేం కలపాల్సిన అవసరం లేదు. అలాగే తయారైపోతుంది 5 డేస్కి. తయారైన తర్వాత మనం స్ప్రేయింగ్కి, దాంతోపాటు డ్రిప్కి రెండింటికి యూజ్ చేసుకోవచ్చు. యూజ్ చేసుకోవడం ఫంగల్ గ్రోత్ కూడా ప్రమోటర్గా పనిచేస్తుందని చెప్పి చెప్పారు. సాయిల్లో ఉన్న వేరే కెమికల్స్ కానీ వాటెవర్ అవన్నీ రిమూవ్ చేయడానికి కూడా బాగా హెల్ప్ అవుతుందని చెప్పి చెప్పారు. ఆ విధంగా మేము కూడా ట్రై చేద్దామని చెప్పి చేస్తున్నాము. దీని గురించి ఫర్దర్గా ఇంకా వీడియోస్ చెప్తానండి. బాయ్.